మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం 40, వాగ్దానం. సీతాపతి తాతగారు బావమరిది అయిన బ్రహ్మాండం సుబ్బారావు గారికి జబ్బని చూచి రావడానికి వెళ్ళి 2 నెలలైనా తిరిగి రాకపోవటము, సుబ్బారావు గారికి జబ్బు ఎక్కువైందని కబురు రావటంతో మరిడమ్మ తాతమ్మ గారు ఆందోళన పడి అమ్మతో, అప్పులకు భయపడి ఎటైనా వెళ్ళాడేమో అని సంశయం వెలిబుచ్చింది. అప్పులకు భయపడటం ఎందుకు? నా వద్ద 150 సవర్ల బంగారం ఉన్నది, అది అమ్మి బాకీలు తీర్చుకోమని తాతమ్మ అని అమ్మ సలహా ఇచ్చింది. మరునాడు ఉదయమే మరిడమ్మ తాతమ్మ, అమ్మ ఇద్దరూ కలిసి బాపట్లొచ్చారు. వారు చేరే కొన్ని గంటల క్రితమే సీతాపతి తాతగారు కూడా ఎక్కడ నుండో అక్కడకు వచ్చి ఉన్నారు. సుబ్బారావు తాతగారికి అన్ని రకాల వైద్యము చేయించి ఫలితం లేక చందుర్తి కరణంగారైన పెమ్మరాజు సత్యనారాయణమూర్తి గారి చేత తీర్థమిప్పిస్తూ ఉన్నారు. ఆయన హిప్నాటిజం కూడా చేస్తున్నారు. అందువలన పైకి వ్యాధి తగ్గినట్లు కనిపించినా లోపల వ్యాధి ప్రబలమై ప్రమాదకరమై పరిణమించింది. సుబ్బారావు గారికి అమ్మ అంటే అమిత ప్రేమ. రోజు తన దగ్గరకు పిలిపించుకుని కూర్చోబెట్టుకునేవారు. తాను తినే పండు అమ్మ చేతికి అందిస్తూ, పాపం తల్లి లేని పిల్లవు, తినమ్మా, నీకెవరు పెడతారు అనేవారు. చిన్న కుమారుడైన లోకనాథం బాబాయికి డబ్బులిస్తూ, నీవు ఒక్కడివే తినబోకురా నాన్న, నీవు కొనుక్కున్నదెల్లా అమ్మాయికి పెడుతూ ఉండు, ఆ అమ్మాయి మనింటి అమ్మాయే అనేవారు. ఇంటి అమ్మాయి ఏమిటి, మన అమ్మాయి అనవేమి నాన్న అని అడిగేవారు లోకనాథం బాబాయ్. అంటే అందుకొక కారణం ఉందిలే, తరువాత తెలుస్తుంది నీకు. అయితే జరిగితే ఇప్పుడు మేనమామ కూతురు అయిన వదిన అప్పుడు అన్న భార్య వదిన అవుతుంది, అంటే తల్లితో సమానమవుతుంది అంటూ అమ్మను చూచి, ఏమమ్మా భావం చేసుకుంటావా అని అడిగారు. అమ్మ ఏమీ మాట్లాడకుండా దూరంగా వెళ్ళి దక్షిణం వైపు గదిలో నేల భోషాణం మీద నిల్చున్నది. కనకమ్మ బామ్మ లోపల నుండి తాతగారికి గ్లాస్తో జావ తీసుకొచ్చింది. తాతగారు ఉమ్మివేసిన కళ్ళ చూచి భయపడిపోయి పెళ్ళుబుకిన దుఃఖంతో అక్కడ నిలవలేక గ్లాసు తాతగారి చేతికి అందించి లోపలికి వెళ్ళిపోయింది. అప్పటికి బామ్మ 5 మాసాల గర్భిణి. లోకనాథం బాబాయికి 9వ సంవత్సరం. తర్వాత పిల్లవాడు నరసింహారావు కుంటివాడు, అయినా చాలా అందమైనవాడు, తెలివిగలవాడు. అతనికి అమ్మంటే ఎనలేని అనురాగం. అతనంటే సుబ్బారావు గారికి అమిత మమకారం. అందుకనే అంత జబ్బులో ఉన్నా తండ్రి పక్కలోనే పడుకునేవాడు. సుబ్బారావు గారు జావ త్రాగి గ్లాసు కింద పెడుతూ, అక్కడే నిల్చున్నావెందుకమ్మా, ఇటురా, చెప్పు, తప్పకుండా భావన చేసుకుంటావా? నీకు మీ అమ్మ లేదు, వాడికి నాన్న లేడు అన్నారు.
మీరున్నారుగా, తండ్రి లేరంటారేమి? తల్లి ఉన్నవారికి ఒక్కతే తల్లి, తల్లి లేని వారికి అందరూ తల్లులే అన్నదమ్మ. సాయంకాలం 4 అయింది. చిదంబరరావు గారు అప్పుడే కోర్టు నుండి వచ్చి కోటు విప్పుతూ అమ్మ మాటలు విని, ఈ తల్లి ఎందరి తల్లులకో తల్లి, ఇంకా ఈమెకు తల్లెందుకు అన్నారు. ఆ మాటకు సుబ్బారావు గారు ఎంతో మురిసిపోయి, ఇప్పుడన్న మాట మళ్ళీ అనండి అన్నారు. ఏమున్నది, ఈ తల్లి ఎందరి తల్లులకో తల్లి అన్నాను. అది అంటే తెలిసేది కాదు, కంటే తెలుస్తుంది అన్నారు చిదంబరరావు గారు నిశ్చయంగా. ఏమిటో నాకు అర్థం కావటం లేదు, కానీ ఆ అమ్మాయి ప్రశాంతత వర్ణించడానికి వీలు లేనంతగా ఉన్నది. మాటలు వచ్చినట్లుండదు, అంటే రావని కాదు అని సుబ్బారావు గారు వివరిస్తూ ఉండగా చిదంబరరావు గారు, నీ వంట్లో ఎట్లా ఉన్నది అని అడిగారు. ఇంకా ఎట్లా ఉండేదేమున్నది, కాళ్ళు ఉబ్బు కూడా చూపాయి, ఇక రోజుల్లోకి వచ్చినట్లే అన్నారు సుబ్బారావు గారు. చిదంబరరావు గారు కాళ్ళు వత్తి చూశారు. గుంటలు పడ్డాయి. బాధతో తల ఊపుకుంటూ ప్రక్కకు వెళ్ళిపోయారు. సుబ్బారావు గారు అమ్మను మళ్ళీ దగ్గరకు పిలిచి, ఏమమ్మా, బావను తప్పక చేసుకుంటావా అని అడిగారు. చేసుకుండే యోగ్యత తప్పకుండా ఉంటే చేసుకుంటాను, మీ అమ్మ ఉంటే ఎటూ ఇచ్చేది కాదు అని సుబ్బారావు గారు అంటూ ఉండగా, నాన్న, అనసూయ మంచిది నాన్న, తప్పక చేసుకుందాం అన్నయ్యకు అన్నాడు కుంటి పిల్లవాడు నరసింహారావు. చేసుకున్నా చేసుకోకపోయినా ముందు ఈ పిల్లలను అలవాటు చేసుకో అమ్మా, దిగులు పడకుండా. మీ అత్తయ్యకు సుఖమంటే ఏమిటో తెలియదమ్మా, చిన్నప్పటి నుంచి కష్టాలే అన్నారు సుబ్బారావు గారు. సుఖపడటం తెలియని మనిషికి సుఖపెట్టడం ఏం తెలుస్తుంది? ఒక రకంగా ఆలోచిస్తే సుఖం అనేది ఒకరు పెట్టేది కాదు. కొందరు ఎన్ని ఉన్నా సుఖపడలేరు. సుఖం అనేది మనస్సుకు సంబంధించినది అన్నదమ్మ. సుబ్బారావు గారు ఆశ్చర్యంగా వింటూ, చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నావే, దగ్గరకు రా అని పిలిచారు. అమ్మ దగ్గరకు వచ్చింది. అమ్మను తన పొట్టపై పడుకోబెట్టుకుని, నీవు తప్పకుండా బ్రహ్మాండం వారి కోడలివి కావాలని ఉన్నది అన్నారాయన. కావాలని ఉంటే అవుతాను గాని అంటే కాను. భారతత్తయ్య నాన్నగారు వచ్చారు. సుబ్బారావు గారు నాన్నగారిని పిలిచి అమ్మ తెలివితేటల గురించి వివరించి భారతత్తయ్యతో, ఎప్పుడైనా అనసూయతో మాట్లాడావా? ఆశ్చర్యకరమైన సమాధానాలు ఇస్తుంది అన్నారు. ఏమో, ఎప్పుడైనా మాట్లాడితేనేగా మొద్దులా ఉంటుంది అన్నది భారతత్తయ్య. మన్నవ వారిలో అందరికీ ఉన్న తెలివి అన్ని పాళ్ళు వాళ్లకు మిగల్చకుండా లాక్కున్నది. మంచితనం కూడా అట్లాగే అన్నారు సుబ్బారావు గారు.
ఒకరి దగ్గర ఉన్న స్థితిని లాక్కునే శక్తి ఎవరికుంటుంది? నే లాక్కుంటాను, జబ్బు నయం చేస్తాను అని అనుకుంటున్న సత్యనారాయణ గారికే చేత కావటం లేదు. చేతనైతే మీ బాధ పోయేదేగా అన్నదమ్మ. సుబ్బారావు గారు అమ్మ ముఖంలో ఒక వెలుగును కని సమ్మోహితులై చూస్తూ ఉన్నారు. నాన్నగారు భారతత్తయ్య అలమార్లో ఉన్న పుస్తకాలు సవరించుకుని వెళ్ళిపోయారు. ఇవాళ నీవు ఎక్కడకు వెళ్ళకమ్మా అని సుబ్బారావు గారు అమ్మను అర్థించారు. బామ్మ జావ తీసుకువచ్చి సుబ్బారావు గారికి ఇచ్చింది. ఇదిగో ఈ పాపతో ఎప్పుడైనా మాట్లాడావా అని సుబ్బారావు గారు బామ్మను అడిగారు. ఏం మాట్లాడేది, మాటలే రావు దానికి. ఎవరైనా అన్నారా, నీవే అంటున్నావా అడిగారు ఆయన. ఒకరనేది ఏమున్నది, నేను రోజు చూడటం లేదు. అసలు మీరెప్పుడూ లాలనగా దగ్గరకు తీసి ఉండరు అన్నారాయన. అంతగా ఎవరికి తీరుతుంది? సాయంకాలం 6 గంటలైంది. సుబ్బారావు గారికి ఆయాసం ఎక్కువైంది. నీవు ఈ రాత్రి నా దగ్గరే ఉండమ్మా, ఎక్కడకు వెళ్ళకు అని సుబ్బారావు గారు మళ్ళీ అడిగారు. అమ్మ దొడ్లోకి వెళ్ళి తులసి దళాలు తెచ్చి, ఇవి నమలండి, కొంచెం తగ్గుతుంది అన్నది. సుబ్బారావు గారు ఆర్తితో నోరు తెరిచి తులసి దళాలు నములుతూ, నీకీ వైద్యం ఎవరు చెప్పారమ్మా అని అడిగారు. మీరు బాధగా ఉన్నారనే ఆవేదనే చెప్పింది అన్నదమ్మ. నీవు నా దగ్గరనే ఉండమ్మా, ఏమిటో భయంగా ఉన్నది, మీ అత్తయ్యను ఒక్కసారి పిలిచిరా అమ్మా అంటూ ఉండగానే వెంట వెంటనే విరోచనాలయ్యి నీరసపడి పడిపోయి కళ్ళు పెద్దవి చేశారు. మాట్లాడదామని ప్రయత్నమే గాని మాట పోయింది. చిదంబరరావు గారి తల్లి సంవత్సరికాలు అయినందువలన ఇంటి నిండా బంధువులు వచ్చున్నారు. సుబ్బారావు గారి బంధువులు లేకపోయినా బామ్మ వైపు బంధువులందరూ అక్కడ ఉన్నట్లే. సుబ్బారావు గారు చిదంబరరావు గారిని దగ్గరకు పిలిచి, నేను పోతున్నాను, మీ ఇష్టం అన్నట్లు సంజ్ఞ చేస్తూ నాన్నగారిని అమ్మను చూపించారు. చిదంబరరావు గారికి సుబ్బారావు గారి కోరిక అర్థమైనా ఎందుకు ధైర్యం లేక ఏమీ చెప్పలేదు. మరిడమ్మ తాతమ్మ మాత్రం సరేలే నాయనా అన్నది. బామ్మ దుఃఖంతో నిలవలేక నేలపై పడిపోయింది. అందరి శోకాలతో ఇల్లు ప్రతిధ్వనించింది. సుబ్బారావు గారు ఏడుపులను వారిస్తూ సంజ్ఞ చేశారు. అయినా ఎవరు ఊరుకొనగలరు? అప్పటిదాకా తండ్రి పక్కలోనే ఉన్న నరసింహారావును ఎవరో చంకన వేసుకొనటము, సుబ్బారావు గారిని క్రింద పెట్టటము, గుడ్డను కప్పటము వెంట వెంటనే జరిగాయి. అక్కడ ఉన్న పిల్లలందరినీ ఎవరి తల్లులు వారిని మేడపైకి తీసుకుని వెళ్ళారు. నాన్నగారిని కూడా బాపట్ల వెంకట్రావు గారు ప్రక్కకు తీసుకువెళ్లారు. అమ్మ మాత్రమే సుబ్బారావు గారి తలవైపున నిల్చున్నది. చిదంబరరావు గారు కూడా ప్రక్కనే కూర్చున్నారు. ముందుగానే గుడ్డ కప్పటం ఎందుకు అంటూ కప్పిన గుడ్డను అమ్మ తొలగించింది.
ఇందాకనే ప్రాణం పోయిందమ్మా అన్నారు చిదంబరరావు గారు. కానీ సుబ్బారావు గారు కళ్ళు తెరిచి అమ్మ ముఖంలో ముఖం పెట్టి అమ్మను చూచి కళ్ళు మూశారు. వెంటనే ఒక మెరుపు మెరిసినట్లయి అది అమ్మలో లీనమైపోయినట్లు చిదంబరరావు గారు చూసి ఆనందాశ్చర్యాలతో, ఈ దృశ్యం చూస్తే నీవు బ్రహ్మాండం వారి కోడలువు, బ్రహ్మాండానికి తల్లివి కాక తప్పదేమో అనిపిస్తున్నది అని అమ్మను దగ్గరకు తీసుకున్నారు. అప్పటికి 8 గంటలయింది. మిన్నుముట్టిన శోకనాదాలు వింటూ పెమ్మరాజు సత్యనారాయణమూర్తి గారు మేడ మీద కూర్చుని ఆ రాత్రి తన అశక్తత గురించి విచారిస్తూనే ఉన్నారు. తెల్లవారగానే రావలసిన బంధువులొచ్చారు. అంత్యక్రియలకు ఏర్పాట్లు జరిగాయి. అమ్మ, లోకనాథం బాబాయి మేడ మీదున్నారు. అనసూయ, మా నాన్న ఇంకా నాతో మాట్లాడరుగా అని వెక్కి వెక్కి ఏడిచే బాబాయిని ఓదారుస్తూ, నీది కాదు కానీ లోకం, నరసింహారావును చూస్తే దిగులుగా ఉన్నది. అంటే నీకు లేదని కాదు, వాడిని ఎవరూ ఎత్తుకోలేరు, అంతా విసుక్కుంటారు. ఆయన మాదిరిగా చూడగలవారెవరు? నాకు ఉద్దేశమున్నా ఎత్తుకోలేనుగా అని అంటూ అమ్మ నరసింహారావు దగ్గరకు వెళ్ళి కూర్చుని, నాన్న లోకం, నీవు కూడా రా, తమ్ముడిని ఆడించుకుంటూ కూర్చుందాము అన్నదమ్మ. బాబాయ్ వచ్చి కూర్చుని, ఒకే దిగులు పుడుతున్నది అనసూయ అంటూ ఉంటే కనులు జలజలా వర్షించాయి. లోకం, నీవు ఏడవబోకురా అని దిగులుగా అన్నాడు నరసింహారావు. మరి నీవెందుకు ఏడుస్తావు? మా నాన్న గనుక. నాకు అందుకేరా దిగులు. నీవు ఏడిస్తే నేను చూడలేనురా అన్నాడు నరసింహారావు. అంతలో కళేబరాన్ని శ్మశానానికి కదిలించే సమయం ఆసన్నమైంది. అందరూ నమస్కారాలు చేశారు. నరసింహారావుని ఎత్తుకుని అమ్మను నాన్నగారిని చెరువొక చేత్తో పట్టుకుని బాపట్ల వెంకట్రావు గారు తీసుకువెళ్ళి నమస్కారం చేయించారు. శ్మశానానికి కళేబరాన్ని తరలించగానే పెద్ద పెట్టిన శోకనాదాలు సాగాయి. అమ్మ అక్కడనే నిల్చున్నది. సత్యనారాయణమూర్తి గారు మేడపై నుండి విచారంగా క్రిందికి చూశారు. అమ్మ కూడా అతని వైపు చూసింది. వెంటనే తాను కొలిచే బాలా త్రిపుర సుందరి వలనే ఉండి పకపకా నవ్వుతూ చెయ్యి పైకెత్తి వస్తానని ఊపుతూ, ఏమిటి నీ ముఖం నీవు చేసింది, బ్రతికిస్తానని వస్తివే అని అన్నట్లు ఉండి వెంటనే ఆ ముఖంలో లోగడ తాను చేసిన కృత్రిమమైన పనులన్నీ కనిపించాయి. అందరితో పాటు అమ్మ కూడా శ్మశానానికి బయలుదేరితే అందరూ వద్దు వద్దు అని కేకలు వేస్తుండగా సత్యనారాయణమూర్తి గారికి అమ్మ మహిషవాహనారూఢుడైన యమధర్మరాజు వలె ప్రత్యక్షమై వెంటనే సామాన్య బాలిక అయి కనపడింది. ఒక్క క్షణంలో కనిపించిందంతా తన మనోభ్రమ అని అనుకుంటూ ఉండగా కాదు కాదు అని ఏదో శక్తి బలవత్తరంగా స్ఫురింపజేసింది.
లోకనాథం బాబాయి నరసింహారావు ఏం చేస్తున్నారోనని అమ్మ మేడ మీదకొచ్చింది. అమ్మ వచ్చే సమయానికి పిల్లల దగ్గర సత్యనారాయణమూర్తి గారు కూర్చొని ఉన్నారు. నమస్తే స్వామి అన్నదమ్మ. ఆ కంఠం వినగానే లేచి భయం భయంగా బిత్తర చూపులు చూస్తూ తప్పటడుగులు వేస్తూ పక్కకు వెళ్ళిపోయారు. అమ్మ ఆ పిల్లలిద్దరి దగ్గరకు వచ్చి, లోకం, నీవు ఇందాక నాన్నగారికి ఏమని దండం పెట్టుకున్నావు అని అడిగింది. నాతో మాట్లాడుతూ చదువు చెప్పు నాన్న అని పెట్టుకున్నాను. నీవేమని పెట్టుకున్నావు నరసింహం? నన్ను ఎత్తుకోమని పెట్టుకున్నాను. మరి నీవేమని పెట్టుకున్నావు అని వారిద్దరూ ఒకేసారి అమ్మని అడిగారు. నన్ను దగ్గరకు తీసుకుని చిదంబరరావు తాతగారు ఏమని అన్నారో అదే చేస్తానని. అంటే ఏమిటి అని లోకనాథం బాబాయ్ అడిగారు. చెప్పేది కాదు, ముందు గుర్తు ఉంటే మీకే తెలుస్తుంది. అయితే నాకు చెప్పవా? అతి దీనంగా నరసింహారావు అడిగాడు. నేను కనిపెట్టుకుంటాలే అని పెట్టుకున్నాను నాన్న అన్నదమ్మ. అంటే ఏమిటి? మరే మరే ఆగిందమ్మ. చెప్పనసూయ, మీ నాన్నగారు నిన్ను ఎత్తుకుండేవారనుకో, ఇప్పుడు ఎవరు ఎత్తుకోనప్పుడు నేను ఎత్తుకుంటాను. లోకనాథానికి రోజు డబ్బులు ఇచ్చేవారనుకో, ఎవరూ ఇవ్వకపోతే కూలైనా చేసి నేనిస్తాను. మీ నాన్నగారు లేని మీ కుటుంబానికి ఆయనను చూపలేకపోవచ్చు కానీ ఆయన లేనందువలన కలిగే ఇబ్బంది ఏమీ లేకుండా చూస్తాను. నీవు చిన్నదానివిగా నీవెట్లా చూస్తావు అని అడిగారు బాబాయ్. అవన్నీ నీకెందుకు? ఎట్లా చేస్తానో? కూలి చేయవచ్చు, అడుక్కుని రావచ్చు. మీకు ఏ లోపము రానియను. ఇక నీవు ఏడవ్వద్దు. ఆ మాటల్లోని ధీమా నిశ్చయము సత్యనారాయణమూర్తి గారు విని ఆశ్చర్యచకితులై చిదంబరరావు గారికి చెప్పాలి అనుకుంటూ అమ్మ కనబడేటట్లు యువతలకొచ్చారు. రూపంలో అమ్మ అతి సామాన్యంగా ఉన్నది. కంఠంలోని స్థైర్యము, గాంభీర్యము అధికారయుతంగా ఉన్నాయి. ఆ వైరుధ్యం వారిని కలతపరిచింది. అంతలో మన్నవ కృష్ణశర్మ గారి భార్య వెంకట సుబ్బమ్మ గారు వచ్చి వారిని పరామర్శిస్తూ తాను వలవలలాడింది. సుబ్బారావు గారి తల్లిదండ్రుల దుఃఖానికి అవధులే లేవు. కనకమ్మ బామ్మ పిల్లలను చూసి అంత దుఃఖాన్ని దిగమృంగాలని ప్రయత్నించి విఫలురాలై బావురుమన్నది. మరిడమ్మ తాతమ్మ బామ్మ దగ్గరకు వెళ్ళి బామ్మను తన ఒడిలోకి తీసుకుని, నా బండి గింజలు నీకే ఇస్తాను, 2 ఏళ్లు గడిస్తే నీ బిడ్డే నీకు అక్కరకు వస్తాడు అని ఓదార్చింది. అధ్యాయం 40 వాగ్దానం సమాప్తం. జయహో మాత.